ఇచ్చాం. నష్టపోయిన ప్రతి ఒక్కరికి సహాయం చేయాలనేది ప్రభుత్వం యొక్క ఆలోచన. దాని ప్రకారం ముందుకు పోయాం. అది కూడా ఈ రోజే ఇవ్వడం, మీ అందరికీ చెప్పుకునే అవకాశం రావడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు క్యాబినెట్లో అది కూడా ఫైనలైజ్ చేశాం. ఈరోజు క్యాబినెట్ వరకు మీరు చూస్తే చాలా సమస్యలకి శ్రీకారం చుట్టాం పరిష్కారానికి. దీపావళికి వీలైతే, అది కూడా వీలైతే కాదు, కంపల్సరీగా ఇద్దాం. మరొక కార్యక్రమానికి ఏదైతే గ్యాస్ ఇస్తానో, ఉచిత గ్యాస్ ఇస్తాన్నామో, దీపావళికి శ్రీకారం చుడుతున్నాం. మొదటి గ్యాస్ కనెక్షన్ ఆ రోజు ఇస్తాం, దానికి కూడా శ్రీకారం చుడతాం. మిగిలిన మనం చెప్పినట్టు సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా వన్ బై వన్ చేసుకుంటూ, ఇంకో పక్క అభివృద్ధి కార్యక్రమాలను కూడా స్ట్రీమ్ లైన్ చేసి ఘాట్లో పెట్టే పరిస్థితి వస్తుంది. ఇవన్నీ చేస్తాం. ఏదైతే మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది, మనందరిపైన ఒక పవిత్రమైన బాధ్యత ఉంది. కోట్ల మంది ఆశలు పెట్టుకున్నారు. ప్రతి అడుగు మనం గుర్తుపెట్టుకోవాల్సిన ప్రజల కోసం వేయాల్సిన అవసరం ఉంది. అనునిత్యం పేదవాళ్ళకి ఏ విధంగా మనం ఉపయోగపడతాం మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇంత నమ్మకం పెట్టుకున్న తర్వాత తప్పులకు, పొరపాట్లకు, ఎగోలకు, కక్ష సాధింపులకు పోవద్దని మిమ్మల్ని కోరుతున్నా. ఒకవేళ కక్ష సాధింపు చేయాలంటే నేనే చేయాలా మొదటి వ్యక్తిని, కానీ నా ఉద్దేశం అది కాదు. కానీ అదే మరి చెప్తున్నా, తప్పులు చేసిన వాడిని మాత్రం వదిలిపెట్టే సమస్య లేదు. చట్ట ప్రకారం ఎవరిని శిక్షించాలో ఆ శిక్ష జరుగుతుంది. కానీ చట్టాన్ని మన చేతుల్లో తీసుకోవాలన్న ఆలోచన మనకొద్దు. ఈ విషయం కూడా నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా.